హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మేము శనివారం రోజు పెంచలకోన నుంచి ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా వన్ థర్టీ అట్లా అయిందండి. అంటే వన్ వన్ థర్టీ ఈ లోపు అయితే వచ్చామన్నమాట. ఇంకా మాతో పాటు అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చారు. వచ్చిన తర్వాత నేనైతే ఇంకా వెంటనే కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ అది వేసుకుని పడుకున్నాను. ఎందుకంటే ఎండలు చూసారు కదండి, బీభత్సంగా ఉన్నాయి. అది కూడా మంచి ఎండ టైంలో వచ్చాం కాబట్టి ఇంకా ఇంట్లో కూడా డోర్స్ అన్నీ క్లోజ్ చేసాం కదా, చాలా వేడిగా అనిపించింది. ఇంకా వెంటనే పిల్లలకి అందరికీ డ్రెస్సెస్ మార్చేసి కొంతసేపు అయితే పడుకున్నాను.
పడుకునేటప్పుడు
పడుకునేటప్పుడు అనుకున్నానండి మళ్ళీ ఈవినింగ్ మెలకు వస్తుందా రాదా అని చెప్పి. ఎందుకంటే పెంచలకోనికి వెళ్ళాము, దేవునికి చాలా రోజుల నుంచి మొక్కుబడి ఉంది కదా, ఇంకా mokku కూడా చెల్లించుకున్నాము, పొంగల్ కూడా పెట్టేసుకొని pooja చేసుకుంటే అంతటితో ఇంకా మనశ్శాంతిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈవినింగ్ ఫోర్కి అట్లా లేచేసి పనులు చేసేసుకొని దాని తర్వాత అయితే స్టార్ట్ చేసుకుందాము అనుకున్నామండి. ఇంకా మెలకు వస్తుందో రాదో అనుకున్నాను. నిన్నంతా కూడా నిద్ర లేదు, అందులోనూ జర్నీ చేసాం కాబట్టి. కాకపోతే ఇంట్లో ఇంకా పనులు ఉన్నప్పుడు మనుషులు ఉన్నప్పుడు అంతగా అంటే చెయ్యాలి చెయ్యాలి ఖచ్చితంగా పెట్టాలి అని ఉంటుంది కదా, ఇంకా ఆ ఉద్దేశంతో అందులోనూ నాకు కొంచెం అర్జెంట్ వర్క్స్ కూడా ఉన్నాయన్నమాట, ఎంబ్రాయిడరీకి సంబంధించి మ్యారేజెస్వి. సో నేను కంప్లీట్ చేసేసాను అంటే ఇంకా రేపటి నుంచి హ్యాపీగా పని చేసుకోవచ్చు. సో ఇక్కడ చీపురు మనీ ప్లాంట్కి తగిలిందండి, నేను చూసుకోలేదు కొంచెం హడావిడిగా. సో ఏమనుకోకండి, నెక్స్ట్ టైం అలా రిపీట్ చేయరు. మీరు చెప్తారని ముందే గెస్ చేసి నేనే చెప్పేస్తున్నా, మళ్ళీ మీరు కామెంట్స్ పెట్టే అంత టైం మీకెందుకులే అని చెప్పేసి తెలియక అలా జరిగింది. సో ఇంకా లేచానండి. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే పడుకొని ఉన్నారు. నేను లేచి ఇంక ఈరోజు ఇంట్లోకి అక్క కూడా రాలేదు, మేము లేం కదా, లాక్ అంతా వేసుకొని వెళ్ళాం కాబట్టి రావద్దని చెప్పాను. ఇంకా ఇల్లంతా ఏం చిమ్మలేదు కదా, ఇంకా ఫస్ట్ ఇంకా లోపల అందరూ పడుకో ఉన్నారు హాల్లోనే, ఏసీ పని చేస్తుంది కాబట్టి హాల్లోనే పడుకొని ఉన్నారు. ఇంకా సరే అని చెప్పి నేను వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయకుండా బయట అంతా కూడా క్లీన్ చేసేసుకుందాము, ఈ లోపు నాలుగున్నర అట్లా అయిపోతుంది కదా, అప్పుడు వాళ్ళని లేపొచ్చులే అని చెప్పేసి ఇంకా నేనైతే లేచేసి బయట అయితే పని చేసుకుంటూ ఉన్నాను. అంతా డస్ట్ వచ్చేసిందండి. అప్పటికి మన ఇల్లు కొంచెం సైడ్కు ఉంటుంది, ఇంకా మెయిన్ రోడ్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో కానీ ఎక్కువ దుమ్ము వచ్చేసింది అనమాట మనకు. అసలు నేను ఇంటికి వచ్చినప్పుడు కూడా అరే ఇంత డస్ట్గా ఉంది, ఇంటి ముందు ముగ్గు పెట్టలేదు, ఇలాగే ఉండిద్ది అనమాట.
మనసైతే ప్రశాంతంగా లేదండి. ఎప్పుడెప్పుడు లేద్దామా, ఇల్లంతా నీట్గా సర్దేద్దామా, చిమ్మేసుకుందామా అన్న ఉద్దేశమే ఉండిందనమాట. దానివల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. ఇంకా లేచేసి పార్కింగ్ ఏరియా అంతా కూడా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ నిన్న ఊరికెళ్ళేటప్పుడే క్లీన్ చేసుకున్నాం కాబట్టి, కాకపోతే డస్ట్ అది వస్తూ ఉంటుంది కదండి, అందులోనే మనకి నిద్ర లేచి అలవాటు కదా ఇల్లు చిమ్ముకోవడము, దాని తర్వాత మళ్ళీ ముగ్గులు పెట్టుకోవడం, ఆ పని దినచర్య డైలీ ఉంటుంది కదా మనకి. అది చేయకపోతే ఏదో లోపం జరిగిపోయినట్లు మనసు అలజడిగా ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తుందండి. సో ఫైనల్గా ఇంకా రోడ్డు మొత్తం కూడా క్లీన్ చేసేసి ఒక్కసారి నీళ్ళు పడుతున్నాను. పొద్దున్నే వాకిలి కడగలేదు కదా, పట్టేసి సన్న ముగ్గు పెట్టేసాము అంటే సరిపోతుంది, ఇంకా బాగుంటుంది అనమాట. ఆ కళ అప్పుడు వస్తుంది అనమాట మనకి, ఆ పాజిటివిటీ అనేది. సో ఇంక అందుకని వాటర్ పట్టేసి మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను.
pooja చేసుకోవాలి కదండి, ఇంటి ముందు ముగ్గది లేకపోతే బాగోదు కదా అలాగే పెట్టేసుకుంటే. సో అందుకని ఇంకా మొక్కలు కూడా కొంచెం వాడిపోయినట్లు అయిపోయాయి. ఇంకా అందుకని మొక్కలకు కూడా వాటర్ వేసేసాను అనమాట. మోటార్ వేసినప్పుడు ఫాస్ట్గా వస్తాయండి, ఆ టైంలోనే మొక్కలకి వాటరింగ్ చేస్తూ ఉంటాము. డే బై డే అయితే మోటార్ వేసుకుని ఇట్లాగా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ మొక్కలకి పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ముగ్గు కూడా పెట్టేశాను. ఇప్పుడైతే ఎంత కలగా ఉందో చూడండి, ఇంటి ముందు అంతా కడిగేసి చిమ్మేసి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో అదే మనసులో ఉండిందనమాట, ఇంటికి రాగానే వెళ్ళి అరే ఇల్లు ఇలా ఉంది అలా ఉంది. ఈరోజు అడగడం మర్చిపోయానండి, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి.
ఇది అని చెప్పి.
చాలా మంచిగా లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. Thank you so much మీ అందరికీ. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నిజంగానే, ఎంత మంచి సపోర్ట్ మళ్ళీ నాకు తిరిగి వస్తున్నందుకు. సో ఇంకా ఇదండి మొత్తం పని అయిపోయింది. ఇంకా మొక్కలకు కూడా అటువైపు అంతా వాటర్ పెట్టేసి ఇంకొక వైపు కూడా వాటర్ పెట్టేశాను. దాని తర్వాత ఇంకా నాలుగు ముక్కల దాకా అయిపోయిందండి. వీళ్ళైతే నిద్ర లేవలేదు, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అత్తయ్య వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాలి అంటున్నారు సిక్స్ తర్వాత. ఇంకా అందుకని మొత్తం వాళ్ళని కూడా నిద్ర లేపేసి సురేష్ గారు వాళ్ళు హాల్లో పడుకున్నారనమాట. పిల్లలు మావయ్య గారు ఏంటంటే రూమ్లో ఉన్నారు. ఇంకా వీళ్ళని వరకు లేపి ఇంకా ఫస్ట్ టీ అయితే పెట్టించేస్తున్నానండి అందరికీ కొంచెం యాక్టివ్గా ఉండడానికి. టీ తర్వాత ఇంకా మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసుకుంటా. అండ్ క్లీనింగ్ కూడా చేసేసాను అనమాట. టీ ప్రాసెస్ అంటే టీ పెట్టడానికంటే ముందే గ్యాస్ అదంతా క్లీన్ చేసేసి ఇల్లు కూడా చిమ్మేసుకొని అన్నీ సర్దేసుకున్నాను. చాలా టైం పట్టింది, ఇక్కడే ఇల్లు చాలా గందరగోళం ఉండిద్ది. ఊరికి వెళ్ళే ముందు రోజు అవన్నీ సర్దుకోవడం పెట్టుకోవడం అలా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ తీసేసి లోపలే ఒక గంట సురేష్ గారు కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా అత్తయ్య ఏంటంటే బయట కొంచెం చేసుకుంటా ఉన్నారనమాట. అంట్లు అవేవో ఉంటే కొన్ని కొన్ని అలాగా అయితే క్లీన్ చేసి ఇచ్చారు. ఎవరు చేసేది వాళ్ళు చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలైతే పడుకున్నారండి, వాళ్ళు లేచారంటే పని అవ్వదు అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే అలాగే పడుకొని పెట్టేశాను అనమాట. ఇంకా ఇవన్నీ కొంచెం క్లాత్స్ అవి ఉంటే అవి కూడా సర్ది పెట్టేస్తున్నాను. అవేంటంటే పిల్లలు ఊరికెళ్ళేటప్పుడు కుంకుమ పోసేసారండి క్లీన్ చేసిన అంట్లే. ఇంకా వాటినైతే పై పైన అలా కడుగుతున్నారు. పర్లేదులే రేపు తను వస్తారు కదా అంటే ఇంకా పర్లేదులేమ్మా ఎన్ని పాడైపోతాయి మళ్ళీ అట్లాగే కుంకుమ కలర్ అంటుకుపోతుందని చెప్పేసి అత్త అయితే క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని మల్లె పువ్వులు ఉన్నాయి, మల్లె పువ్వులు అలాగే సన్నజాజులు కూడా కోసిచ్చాను. సన్నజాజుల మొన్న ఏదో పేరు చెప్పారండి మీలోనే కొంతమంది, మర్చిపోయాను ఇవి పూల్ని, జాజుల విరజాజులు అనుకుంటా, విరజాజులని ఏదో చెప్పారు. సో నేనైతే సన్నజాజులు అలా పిలుస్తూ ఉంటామన్నమాట మా సైడ్. సన్నజాజులు అంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఉండి ఇవి ఏంటంటే స్మెల్ ఇంకొంచెం ఎక్కువ ఉంటాయన్నమాట. దానివల్ల మా సైడ్ కొంతమంది సెంటు జాజులు అలాగే పిలుస్తూ ఉంటారు, విరజాజులు అంటారంట. నేను కూడా ఇంక నుంచి అలాగే పిలుస్తాను. ఇంక పువ్వులు బాగున్నాయి కదండి, pooja చేసుకుంటున్నాను కదా అమ్మవారికి వేద్దామని చెప్పేసి కోసేస్తున్నాను. నేను కోసేసి ఇచ్చాననమాట. ఈలోపు టీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అత్తయ్య అయితే నాకు ఆ పువ్వులన్నీ కట్టించి pooja కోసం పువ్వులు కూడా కట్ చేసి ఇచ్చారు.
ర న ర న ర ను రే రే
నా మ్యూజిక్స్ చూసి కొంచెం భయపడకండి, ఏదో కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము ట్రెడిషనల్గా అని చెప్పి పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనము ఇళ్ళల్లో చేరేటప్పుడు అమ్మ కొనిచ్చిందండి. దాని మీద ప్రతి అంటే ఈవెన్ అమ్మ వాళ్ళు మనకి పెళ్ళైన తర్వాత కూడా ప్లేట్స్ అవి ఇస్తూ ఉంటారు కదా, అన్నింటి మీద నేమ్స్ రాసిస్తారనమాట. ఈసారి దీని మీద కూడా రాసింది, డి అనిత అని రాపిస్తుందండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా పేరు ఉంటుంది కదా అది. ఈవెన్ ప్లేట్స్కి, గ్లాసెస్కి నాకేవైతే అమ్మ వస్తువులు తీసిచ్చారో, బిందెలు, ఇత్తడి బిందెలు అవి తీసిస్తారు కదా, అన్నిటికీ అనిత అనిత అని రాసి పెట్టిందనమాట. సో దీనికి కూడా అది ఉంటే చూపిస్తా ఉన్నాను. బాగుంటుంది కదండి ఎప్పటికైనా కానీ అలాగే ఉండిపోతాయి అనమాట కొన్ని కొన్ని గుర్తులు అనేవి. సో ఇంకా పాలగిన్నె అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి.
ఇంకా ఆ పాలగిన్నె
ఆల్రెడీ బయటికి వెళ్ళి క్లీన్ చేసుకొని వచ్చాను, మళ్ళీ క్లీన్ చేయలేదు, పైనుంచి తీసి పెట్టేసావంటారేమో. క్లియర్గా చెప్పాల్సి వస్తుంది అన్నింటికి కూడా, కొంచెం అర్థం కాదు కదండి మీకు కూడా. మీరు కూడా నా మంచికే చెప్తున్నారు, కాకపోతే నేనే కొంచెం క్లారి క్లారిటీగా చెప్పానంటే మీకు కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా దాని తర్వాత అయితే పసుపు పూసేసి అదేదో ఉంటుందంటండి, అది నా దగ్గర లేదు, గంధం లాగా ఉంటుంది కదా అది లేదు.
మన దగ్గర ఇంకా
ఇంకా పసుపు కుంకుమ ఉంటుంది కదా అదే పెట్టేసి ఇంకా నామంలాగా పెడుతున్నాను. నరసింహస్వామి అంటే నామాలే ఇష్టం ఉంటుంది కదా వెంకటేశ్వర స్వామి లాగానే, ఇంకా అందుకని నామం అయితే పెట్టేసి ఇంకా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళందరూ అయితే బయట కూర్చుని ఉన్నారండి చల్లగా. ఇంకా పిల్లల్ని కూడా అత్తయ్య వాళ్ళు పట్టుకున్నారు కాబట్టి ప్రశాంతంగా నన్ను డిస్టర్బ్ చేసే వాళ్ళు లేరు. నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. చాలా రోజులైందండి ఇంట్లో పొంగల్ పొంగించి, మధ్యలో ఒకటి రెండు సార్లు చేసినా కానీ ఇట్లా ట్రెడిషనల్గా అయితే నేను ఎప్పుడు పొంగల్ పొంగించలేదన్నమాట మనం నీళ్ళల్లో చేరిన తర్వాత. సో ఇంకా స్టార్ట్ చేసేసాను పొంగల్ పెట్టడం అయితే. అండ్ దాంతోపాటు పిండి దీపారాధన కూడా చేద్దాము అనుకున్నాను అనమాట. సడన్గా గుర్తొచ్చిందండి. ఇంకా ఆ టైంకి నేను ఆల్రెడీ బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నాను కాబట్టి వెంటనే ఇంకా పిండి దీపారాధన కూడా చేసుకుంటున్నాను. ఇంకా సురేష్ గారు వాళ్ళందరూ కూడా ఇలా కూర్చున్నాను అనమాట. పిల్లల్ని కూడా స్నానం చేయమంటే ఇంకా వాళ్ళు మాకు అసలు ఓపిక లేదు మేము చెయ్యము అంటున్నారు. ఇంక ఈలోపు అత్తయ్య కొన్ని అంట్లు కూడా క్లీన్ చేసేసారనమాట. ఇంకా పువ్వులు అయితే కోసిచ్చారండి. ఆ పువ్వులు కోసాం కదా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా కట్టించి పూజ కోసం అయితే పువ్వులు కోసుకొచ్చారనమాట మన చెట్టుకున్నవి. సో ఇంకా మళ్ళీ నా ఫేస్ చూసి అలాగుంది ఇలాగుంది ఫేస్ అనకండి, నేను చెప్తాను మీ అందరికీ కూడా.
అమ్మ
ఈ మధ్య ఎందుకోనండి కొంచెం పర్సనాలిటీ గురించి కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎందుకు నాకు అస్సలు తెలియట్లేదు. ఇంతకు ముందంతా నాకు అలా రాలేదు. చెప్తానులేండి వన్ బై వన్ అన్నింటికి కూడా. ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, ఫేస్ మళ్ళీ అట్లా పెట్టుకున్నావు అనిత హ్యాపీగా ఉండదంటే, అనితకి ఇక్కడ అంత యాక్టివ్నెస్ లేదనమాట, కాకపోతే చేస్తూ ఉంది. మీరు ఆలోచించండి, పిల్లల్ని తీసుకెళ్ళి జర్నీ చేసి ఎండకి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకా నిద్ర కూడా పోలేదనమాట. నేను ఆఫ్టర్నూన్ అప్పటికప్పుడు వచ్చి మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ స్నానం చేసి ఈ పనులన్నీ చేసుకోవాలంటే నాకు అసలు ఎనర్జీనే ఉండదు. అప్పటికి గ్రేట్ అండి, ఒక టూ మంత్స్ నుంచి కూడా నేను చాలా చేంజ్ అయ్యాను. దానికి ముందైతే అసలు ఓపిక లేదు, ఎక్కడంటే అక్కడ అట్లా పడిపోయేదాన్ని అనమాట, అంత వీక్గా ఉండి. ఇప్పుడు వీక్గా ఉన్నా కానీ బాడీలో స్ట్రెంగ్త్ బాగానే ఉందన్నమాట. సో దానివల్ల ఫేస్ కొంచెం డల్గా ఉంటుంది, చాలా నీరసంగా ఉంటానండి నేను. మీరు నా బాడీ చూసినట్లయితే అర్థమవుతుంది. అంతేగాని ఇప్పుడు నేనండి మనసులో ఒకటి బయటకు ఒకటి పెట్టుకునే టైప్ కాదు. కొంచెము ఏదన్నా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కానీ మనుషుల్ని చూశాను అనుకోండి వెంటనే మర్చిపోతానన్నమాట. సో నా ఇంటికి ఎవరైతే వచ్చారో చాలా ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటాను, ఎన్ని అన్నీ ఉండనివ్వండి. సో మనుషులను చూడగానే ఆ కోపం కానీ ఆ బాధ కానీ ఏదైనా ఉన్నా కానీ వెంటనే పోతుంది. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే లాస్ట్ టైం ఎలాగా సురేష్ గారు చేత చెప్పించండి అన్నారు, అదేవిధంగా కూడా నువ్వు ఎలాంటి దానివో మీ అత్తయ్య మావయ్య చేత కూడా చెప్పించు అన్నారు. హ్యాపీగా అండి, ధైర్యంగా. ఇంకా సురేష్ గారు అయినా కానీ నాకు కోపం ఎక్కువ, అలాగైనా మాట్లాడతారేమో కానీ మా అత్తయ్య మా మావయ్య గారు నా గురించి అస్సలు మాట్లాడరు ఏది కూడా.
ఎను.
ఎందుకంటే నేను ఎలాంటి దాన్నో అందరికీ తెలుసు. ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరినైనా కానీ నన్ను ఒక ఎగ్జాంపుల్గానే తీసుకుంటారే తప్ప పలానా అమ్మాయి ఇలా అనేలాగా ఉండదు. ఎందుకంటే నేను నేను వచ్చిన సిచ్యువేషన్స్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే. సో ప్రతి ఒక్కరూ కూడా గ్రేట్ అమ్మాయి అనేలాగే మాట్లాడతారనమాట. చూడు ఎంత చదువుకోకపోయినా ఎంత ఓపికగా అన్ని పనులు చేసుకుంటుందో, అసలు ఈ అమ్మాయి ఎక్కడికి ఇంత తెలివి వస్తుంది అనేలాగే. ఈవెన్ మా ఊరు వాళ్ళకి కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంత చేంజ్ అయ్యాను, అంత పద్ధతిగా ఉంటాను, అంత ఇదిగానే ఉంటాను, ముక్కుసూటిగానే మాట్లాడతాను. సో దానివల్ల మీకు ఎవరికైనా డౌట్ ఉండి, ఎవరో లాస్ట్ టైం కొంతమంది కామెంట్స్ పెట్టారు, మీ వాళ్ళ చేత చెప్పించు నువ్వు ఎలాంటి దానివో అని. హ్యాపీగా అండి నంబర్ ఇస్తాను కావాలంటే, ఎవరైతే డౌట్స్ ఉన్నాయో మా మామయ్య గారి నంబర్ ఇస్తాను, కావాలంటే మాట్లాడుకోండి. ఇంటి అడ్రస్ కూడా ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో అట్లాగే మెసేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, నా గురించి నా వాళ్ళు అనేవాళ్ళు చెడ్డగా చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు. నేనేంటో నా పనేంటో అండి. ఎక్కువగా రిలేషన్స్ గురించి కూడా నాకు తెలియదు. ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళడమా, మాట్లాడడమా, రావడమా ఇంతే ఉంటుంది. కానీ వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి చెప్పుకునే టైప్ అస్సలే కాదు. నా పని నేను చూసుకుంటూ ఉంటాను, నా పనులతోనే నాకు సరిపోతూ ఉంటుంది. ఒకరి గురించి ఆలోచించను, పంతాలు పట్టింపులు ఇవి కూడా నాకు ఉండవు. అంతే అండి, అది నా మెంటాలిటీ. అర్థం చేసుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. నన్ను చాలామంది అర్థం చేసుకుంటున్నారు, నేనేంటి అనేది చాలామందికి తెలుసు. ఇంకా తెలియని వాళ్ళకి ఆ నంబర్ ఇస్తాను, మాట్లాడండి, హ్యాపీగా మాట్లాడండి. మా అత్తయ్య వాళ్ళతో నేను అంటే డైరెక్ట్గా నా మెంటాలిటీ చాలామందికి అర్థమై ఉంటుందండి. లోడలోడ వాగే టైప్ కాదు, వీడియోస్లో మాట్లాడితేనే కానీ మనకి పెద్దవాళ్ళు అన్న తర్వాత, అత్తయ్య మావయ్య అన్న తర్వాత ఎలా ఉంటుందంటే ఒక రెస్పెక్ట్ ఉంటుందండి. వాళ్ళ దగ్గర ఎలా పడితే అలా మాట్లాడలేం కదా, మన వీడియోస్ ఉన్నాయని చెప్పి. అందులోనూ మనకంటూ ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ మీరు చూసినట్లయితే వీడియోస్లో మాట్లాడలేరు వాళ్ళు, వాళ్ళకి తెలియదు అదంతా కూడాని, అంత చదువుకోలేదు కూడా. దానివల్ల వాళ్ళు వీడియోస్లో మాట్లాడడం అదంతా వాళ్ళకి తెలీదు. వీడియోస్ ఆన్ చేయగానే వాళ్ళు ఒక ఇదిగా ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. ఈవెన్ మా అమ్మ మా నాన్న మా అన్నయ్య వాళ్ళు కానీ వాళ్ళకి అలవాటు లేదు కాబట్టి అంతే, అంతకుమించి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నేను అనుకోను. సో ఎవరైతే నాకు షూట్ చేసుకుంటాను కొంచెం కొంచెంగా, అది కూడా ఆ షూట్ చేసేటప్పుడు కూడా కొంచెం భయపడుతూ ఉంటాను, వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో, ఎదుటి వాళ్ళని నా వల్ల ఇబ్బంది పెట్టకూడదు అనే మెంటాలిటీ అనమాట నాది.
ఊ.
నాకు ఫ్రీగా ఉన్న వాళ్ళ దగ్గర అయితే హ్యాపీగా ఈవెన్ సురేష్ గారు, పిల్లలు ఇక్కడ అనుకోండి ఏమైనా చేసుకోవచ్చు. ఇంకా ప్రతి ఒక్కరి దగ్గర కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఫైనల్గా పొంగలైతే పెట్టేశానండి. దేవుడి దగ్గర కూడా ఈ మాటలు ఏంటి అనిపిస్తుంది నాకు. కాకపోతే చెప్పాలి, కొంతమంది మరీ ఈ మధ్య అసలు నోర్లన్నీ మూతపడిపోయాయండి, ఎక్కువ మాట్లాడట్లేదు. మొన్నటి వరకు వాగారు, ఇప్పుడు అన్నీ చూస్తున్నారు కదా ప్రతి ఒక్కటి కూడాని, ఎవ్వరికి కామెంట్స్ పెట్టడానికి కూడా రావట్లేదు. ఎందుకంటే మనము ఏదైనా కానీ మన ప్రవర్తనతో ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ నోరు మూయించాలి అంటారు కదా, అలాగైతే చేస్తున్నాను. నా పని ఏంటో నాకు సరిపోతూ ఉంటుంది. సో నేనేంటి అనేది నా వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరికీ చెప్తున్నాను ఒక్కసారిగా అదనమాట. ఇంకా పిండి దీపారాధన కూడా నేను ఒక ఫైవ్ అలా పెడుతూ ఉంటాను కదా, ఇంకా అత్తయ్య ఉండి ఒకటే పెట్టేసేయి బాగుంటుంది అని చెప్పేసి అనేసరికి అలా పెట్టాను. బాగుంది కదండి, నామాలు పెట్టేసి పెట్టానమాట. ఇంకా మీలో కూడా చాలామంది అన్నారు వెలిగించేటప్పుడు డైరెక్ట్గా కడ్డీలతో కానీ అగ్గిపుల్లతో కానీ వెలిగించొద్దు, ఇలాగ చేసుకో అని చెప్పి.
దీపం
ఇంకా నేను కూడా అలాగే అయితే ఫాలో అయ్యాను. ఇంక నార్మల్గా అయితే కడ్డీలతో వెలిగిస్తూ ఉంటామండి మేము. కాకపోతే ఈసారి మీ అందరూ చెప్పడం వల్ల నేను కూడా ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న పువ్వులన్నీ పెట్టేసి తులసిమాలు పెట్టేసి వెంకటేశ్వర స్వామి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. నరసింహస్వామి అయితే మా ఇంట్లో లేరండి. ఎందుకో మా సైడ్ చాలా వరకు కూడా నరసింహస్వామిని పెట్టుకోరు. కొంచెం ఆయనకి కోపం ఎక్కువ, ఏదో చెప్తారు, నాకు రీజన్ అయితే తెలియదు. నాకేమో ఇంటి దైవం కదా పెట్టుకోవాలి కదా అంటాను. సురేష్ గారు వాళ్ళు, ఈవెన్ అత్తయ్య వాళ్ళు కానీ మా తరపున వాళ్ళు చాలామంది పెట్టుకోరనమాట ఇంట్లో. సో దానివల్ల ఇంకా నేను కూడా రేపు వెళ్ళినప్పుడు తీసుకుందామా, కొంత కొంతమంది పెట్టుకోవడం చూశాను. ఎందుకులే ఎవరినైనా అడిగి చేద్దాము అన్నారు సురేష్ గారు. ఇంకా దానివల్ల నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా వెంకటేశ్వర స్వామి రూపం లాగానే ఉంటుంది కాబట్టి ఆయన్ని తలుచుకొని ఆయనతో పాటు ఇంకా లక్ష్మీ నరసింహస్వామిని కూడా తలుచుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉంటాము. ఫైనల్గా ఇంకా పూజ అయితే కంప్లీట్గా నేనే చేసేసుకున్నానండి.
ఇదంతా నీళ్ళేవే మొహం కడుక్కుంటే ఆ?
మా కాళ్ళు చేతులు కడుక్కోకూడదా? దండం పెట్టుకుంటున్నానా?
కడుక్కున్నాను.
బాగుంది కదా, మంచిగా నరసింహస్వామి పాటలు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. చాలా బాగా జరిగింది నిజంగా. చాలా యాక్టివ్గా అయితే పని చేసుకున్నాను. ఇంత ఎనర్జీ నాకు ఉండదు. పెంచలకోనలోనే ఇంకా టిఫిన్ కానీ ఏం తినలేదండి. ఇంటికి వచ్చి ఇంకా ఆ టైంలో ఏం కుక్ చేస్తాము అని చెప్పి సురేష్ గారు అయితే పార్సిల్ తీసుకొచ్చారనమాట మన పక్కనే ఉన్న హోటల్లో. ఇంకా అందరం కలిసి తినేసాయి పడుకున్నాము. ఆఫ్టర్నూన్ వరకు కూడా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నా, గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇంతకు ముందు వేరే ఈ సిచ్యువేషన్స్లో ఏంటంటే టూ ఇయర్స్ నుంచి నేను చాలా డల్ అయిపోయానండి. బట్ రీసెంట్ టైమ్స్లో టూ మంత్స్ నుంచి నన్ను చూసి నాకే ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇంత యాక్టివ్నెస్ నేను మళ్ళీ తిరిగి కోలుకోలేనేమో అనిపించింది. బట్ ఎందుకో మీరు కూడా ఒక కారణం అండి దాని వరకు కూడాను. చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ మీ అందరూ మాటలు, మీ అందరి కామెంట్స్, ఫోన్స్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో మీ అందరి మాటల వల్ల నాకు లేని ఎనర్జీ అయితే వస్తూ ఉంటుంది డైలీ కూడాను. ఈ మధ్య అయితే ఇంకా రెట్టింపు అయిందనమాట. ఇంకా నేను కూడా మంచిగా పూజ చేసేసుకొని ఎలాంటి చెడు పేర్లు ఉన్నా కానీ ఈ రోజుతో పోవాలి అండ్ సంతోషంగా మా ఫ్యామిలీ ఇంతకు ముందులాగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి అనుకొని ఇంకా కోరేసుకున్నాను అనమాట. మొక్కుబడి చెల్లించేసుకున్నాం కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి తర్వాత తర్వాత జరగాలి. ఈ ఇయర్కి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఎన్ని రోజుల నుంచి ఉండిందో పెండింగ్. సో ఫైనల్గా చేసేసుకున్నాము. దేవుడి ఆశీర్వాదం ఇప్పుడు లభించిందనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా ఇంకా ప్రశాంతంగా ఉంది, ఇంకా యాక్టివ్గా ఉన్నాను.
ఇంకా
పూజ అయిపోయింది కదండి, కొంతసేపు అట్లా ఉండేసి ఇంకా ప్రసాదం అయితే ఇంకా మనం ఉన్నాయి కదా ఇక్కడ మన దగ్గర ఒక నాలుగు ఇల్లు ఉంటారు, అందరూ కూడా మంచిగా ఉంటారండి. వాళ్ళు ఏదైనా చేసుకున్నా ఇంకా మనం ఏదైనా తాంబూలాలు ఇవ్వాలన్నా మనల్ని పిలుస్తారు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తుంటాం. ఫంక్షన్స్ ఉండేది. ఇంకా ఇరుగు పొరుగు అంటే మనకి తక్కువే ఉంటారు కాబట్టి ఇక్కడ వరకు. అందులో సిటీస్లో కొంచెం కష్టం కదా, మనకి ఎక్కువగా తెలీదు, పరిచయాలు ఎక్కువ ఉండవు కాబట్టి. బట్ మనకి మాత్రం ఇక్కడ అందరూ కూడా మంచిగా ఉండే నాలుగు ఇళ్ళైనా కానీ పరిచయాలు బాగా అవుతారనమాట. ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్య వాళ్ళకి అండ్ అందరికీ పెట్టేశానండి. తలా కొంచెం అయితే తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా కొంచెం లైట్గా తిన్నామన్నమాట. ఆ ఎండకు వచ్చేసరికి ఇంకా బాగా నీరసం అనిపించి తలా కొంచెం అలా తినేసి పడుకుండిపోయాము. ఇంకా పొంగల్ కూడా చాలా బాగా చేశాను. ఫస్ట్ టైం నేను పర్ఫెక్ట్గా చేయడం అయితే, అంటే అంత అనుభవం లేదండి. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను పెట్టునుంటే ఒక టెన్ టైమ్స్ కూడా పెట్టుండను అంతే. నార్మల్గా ప్రసాదం అది వేరే, కానీ ఇట్లా పొంగల్ పొంగించి నైవేద్యం చేయడం అయితే చాలా తక్కువ టైమ్స్ అనమాట. అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వెంట్రుకలు ఇచ్చేటప్పుడు కానీ పెద్దవాళ్ళే చూసుకుంటూ ఉంటారు కదా, మనం సైడ్కి వచ్చిన తర్వాత మన పనులతో మనకు సరిపోయింది. కానీ ట్రెడిషన్స్ని పనుల్ని ఎక్కువగా నేను ఫోకస్ చేయలేదు. ఇప్పుడిప్పుడు అన్నీ నేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా అత్తయ్య కూడా పొంగల్ బాగుంది, స్వీట్ అదంతా కూడా మనం దేవుడికి నైవేద్యం చేసేటప్పుడు టేస్ట్ అది చూడం కదా, ఇంకా అత్తయ్య వేశారనమాట బెల్లం అది కరెక్ట్గా. ఇంకా నేనైతే అంటే నేను ఎన్ని వేసిందో కూడా అత్తయ్యకి తెలియదు, బట్ కరెక్ట్గా వేశారండి. మా అత్తయ్యకి ప్రసాదాలు చేయడం ఇలాంటివి బాగా అలవాటు అనమాట. దేవుని పూజలు బాగా చేస్తారు కాబట్టి తనకి ఎలా అనిపించిందో ఏమో, బియ్యం వేసింది నేను, కాకపోతే స్వీట్ అది వేసింది అత్తయ్య అనమాట. సో బా బాగా కుదిరింది పొంగల్ కూడా. దేవుడికి ఏదైనా కానీ మనం చేసే విధానంలోనే ఉంటుంది కదండి, మనస్ఫూర్తిగా చేసామంటే ఆటోమేటిక్గానే దేవుడే స్వీకరిస్తాడు. ఏదైనా లోపాలు ఉన్నా కానీ సరిదిద్దాడు <laughs> అనిపిస్తుంది అనమాట నాకు. నేను చేసే హడావిడి పనుల్లో ఎప్పుడు ప్రసాదాలు చేసినా కానీ మీకు చెప్తూ ఉంటాను కదా. ఇంకా నేను ఇన్ని చేశాను కదండి, ఇంట్లో డెకరేషన్స్ అన్నీ చేస్తూ ఉంటాను, కానీ కప్స్ కొనలేదండి. ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ఈ మధ్య అదొకటి అయిపోయింది, తీసుకోవాలి డీమార్ట్కి వెళ్ళినప్పుడు, లేదంటే అమెజాన్లో అయినా కానీ చూసి కప్స్ అయితే తీసుకోవాలి. ఇంకా ఆ టైంకి నా దగ్గర ఏం లేవు, ఇంకా ప్లేట్స్ అయితే తీసుకొచ్చి అందరికీ పెట్టి ఇంకా ప్రసాదం అయితే పంపిస్తున్నాను అనమాట మన నాలుగిళ్ళ వరకు. సో ఇలా అయితే జరిగిందండి. హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాము అండ్ ఇంటికి వచ్చాము ప్రశాంతంగా అన్ని పనులు చేసుకొని దేవుడి దగ్గర కూడా నైవేద్యం కూడా పెట్టేసుకొని పనులన్నీ సక్రమంగా జరగాలి అంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలండి. సో అది ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరికీ ప్రసాదాలు కూడా పంపించాము.
లడ్డు అవి తెచ్చు
అనుకుంటాం కదా లడ్డు, అలాగే పొంగల్ చేసాం కదా అది, అండ్ దాంతోపాటు ఇంట్లో దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, అలాగా మా సైడ్ అయితే ఇలా అండ్ మా ఇంట్లో అయితే ఇలా చేస్తారండి. కొంతమంది ఇంకా ఏదన్నా ఇవ్వచ్చేమో, బట్ మేము మాత్రం ఇలా చేస్తాం. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చేమో నా పూజలో కానీ ఈ విధానంలో కానీ, బట్ కంప్లీట్గా మా దగ్గర ఉండే ట్రెడిషన్స్ని బట్టి నేను కూడా కొన్ని కొన్ని స్కిప్ చేసి ఉండొచ్చు, నాకు తెలియదు. నేను చెప్పాను కదా ఫస్ట్ టైం అనమాట ఇట్లాగ వెంట్రుకలు ఇచ్చిన తర్వాత. అప్పట్లో మీరు చాలాసార్లు చూసున్నారు కానీ అత్తయ్య చూసుకునే వాళ్ళు అనమాట ఎక్కువగా. ఫస్ట్ టైం నేను కంప్లీట్గా ఇవన్నీ చేయడం కూడా. ఇంకా అన్నీ పెట్టేసి ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా బయలుదేరారండి. కొంతసేపు ఆగి ఉండమన్నాం నైట్, కాకపోతే అక్కడ కొంచెం పనులు ఉన్నాయి వెళ్తాంలే అని చెప్పేసి అనేసరికి ఇంకా బయలుదేరారనమాట వాళ్ళు కూడా. ఇంకా అక్కడ దాని తర్వాత నేను వీడియో ఏం పెద్దగా షూట్ చేయలేదు. ఇంకా సురేష్ గారు రుత్విక్ వెళ్ళేసి అందరికీ ఇచ్చేసి వచ్చారనమాట. అప్పటికే చీకటి పడిపోయింది, ఇంకా నేను వెళ్తానులే అని చెప్పి సురేష్ గారు అయితే ఇచ్చేసి వచ్చారనమాట. సో ఇలాగైతే జరిగిందండి ఈరోజు వ్లాగ్. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ అందరి గురించి కూడా మంచిగా కోరుకున్నాను. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. మీ అందరూ కూడా ఫ్యామిలీస్తో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు.
రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఈ రోజైతే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.